అయితే హైదరాబాద్ లో వాన అలజడి మనం చూస్తూ ఉన్నాం. నగరంలో పరిస్థితిని హైడ్రా కమిషనర్ రంగనాథ్ సమీక్షిస్తూ ఉన్నారు. హైదరాబాద్ లో తాజా పరిస్థితి ఏ రకంగా ఉంది అని ఆరా తీశారైనా ఈ జోరు వానలో ట్రాఫిక్ లో చేస్ చేసి రంగనాథ్ ని TV9 బృందం కలిసింది. నగరంలో పరిస్థితిని TV9 కి హైడ్రా కమిషనర్ వివరించారు. హైదరాబాద్ ని మళ్లీ జోరు వాన హడలెత్తిస్తోంది. నగరంలో పరిస్థితిని పర్యవేక్షించడానికి హైడ్రా కమిషనర్ రంగనాథ్ కారులో బయలుదేరారు. ఆయనని గమనించిన TV9 senior correspondent Ranjith ఆ జోరు వానలోని ఉరుకులు పరుగులు పెట్టుకుంటూ రంగనాథ్ దగ్గరకు చేరుకున్నారు. అలజడి వాన నేపథ్యంలో నగరంలో పరిస్థితిపై రంగనాథ్ ఏం చెప్తున్నారో చూద్దాం.
అంతా మా టీమ్స్ అన్నీ ఫీల్డ్లో ఉన్నాయి, ఏ ప్రాబ్లం లేదు. మేమంతా కూడా రౌండ్స్లోనే ఉన్నాము, ఎక్కడ ఏం ప్రాబ్లం లేదు, అంతా బాగానే ఉన్నది. కొంత వాటర్ ఎక్కువ వర్షం పడటంతో కొంత రిసీడ్ అవ్వడానికి టైం పడుతుంది.
Okay
So we are taking care, అదంతా ఏ ఇబ్బంది ఏం లేదు, ఎక్కడ కూడా సీరియస్ ప్రాబ్లం ఏం లేదు.
సార్, అంటే ఇప్పుడు ఒక అరగంట కురిసిన భారీ వర్షానికి రోడ్లపై వాటర్ లాగింగ్, ట్రాఫిక్ జామ్స్ అనేవి కనిపిస్తున్నాయి. సో ఇంకా రాత్రి కూడా కురుస్తుందన్న హెచ్చరికలు ఉన్నాయి కాబట్టి.
నేనే అదే ఇప్పుడు మనకు 1 అవర్ ఫోర్కాస్ట్ ఉంది, తర్వాత మళ్ళా గ్యాప్ తర్వాత మళ్ళీ ఉండొచ్చు.
ఓకే
బట్ ఇప్పుడైతే కనుక ఎక్కడ పెద్ద సీరియస్ ప్రాబ్లం అయితే ఎక్కడ లేదు మనకి. ఓకే, యా, అంటే లేదు, ఇంకా లేదు, ఇంకా మనకేం రాలేదు.
ఓకే, ఎక్కడన్నా ఈ చెట్లు నేలకూలడం కానీ ఇలాంటివి?
బట్ ఇప్పుడైతే ట్రాఫిక్ కొంచెం ఈ వాటర్ అంటే మామూలుగా పెద్ద హెవీ వాటర్ ఏం లేదు, అన్ని చోట్ల మా మోటార్స్ ఇవన్నీ కూడా పంప్స్ అన్నీ కూడా ఆన్లో ఉన్నాయి, డిఆర్ఎఫ్ టీమ్స్ కూడా అన్నీ అక్కడే ఉన్నారు, స్పీడ్లో ఉన్నారు, సమస్య ఏం లేదు. ఇంకా ఏమన్నా ఉధృతంగా పడితే then అప్పుడు మేము తప్పకుండా దానికి తగ్గట్టుగా కూడా, అంటే టీమ్స్ అన్నీ కూడా ఫీల్డ్లో ఉన్నాయి కాబట్టి క్లియర్ చేస్తున్నారు అంతా కూడా, వాటర్ అంతా కూడా ట్రాఫిక్ వాళ్ళతో కలిసి సమన్వయంతో పనిచేస్తారు.
సార్, నిన్న వరదలో కొట్టుకుపోయిన దృశ్యాలు చూసాం. సో ఈ రోజు ఎలా ప్రిపేర్ అవుతున్నారు ఇటువంటి ఘటనలు మరోసారి రిపీట్ కాకుండా?
నేను అంతా ఇప్పుడు ఇది జస్ట్ ఒక స్వల్ప ఒక హాఫ్ అన్ అవర్ 45 మినిట్స్ పడ్డ వర్షము, బట్ హెవీగా పడ్డది, బట్ పెద్ద సీరియస్ ఇష్యూస్ లేవు.
ఓకే
నిన్న రాత్రి పడ్డది, that was heavy అనమాట, 18 సెంటీమీటర్స్ పడ్డది.
ఓకే,
సో దాంట్లో చాలా చోట్ల ఇనండేషన్ అయింది, మార్నింగ్కి క్లియర్ చేశారు, మధ్యాహ్నం కూడా కొన్ని చోట్ల కూడా క్లియర్ అయిపోయినాయి అనమాట.
ఏమైనా ఇంకా ఉన్నాయా సార్? ఏమైనా అలర్ట్స్ ఏమైనా ఉన్నాయా సార్ ఇప్పుడు రాబోయే 2 3 రోజులు?
ఇంకా లేదు, మళ్ళీ తర్వాత నైట్కి ఉన్నది, మళ్ళీ రెయిన్ ఫోర్కాస్ట్ అనేది ఇచ్చారు, ప్రిపేర్డ్ ఉన్నాం.
ఓకే, మొత్తం ప్రిపేర్డ్గా ఉన్నారు.
యా.
సో అది హైడ్రా కమిషనర్ రంగనాథ్ చెప్తున్నది. ప్రస్తుతానికైతే ఒక గంట పాటు వర్షం పడింది, ఆ తర్వాత కొంచెం గ్యాప్ ఇచ్చి మళ్ళీ పడే అవకాశం ఉంది. ప్రస్తుతానికైతే ఈ గంట పాటు ప్రమాదకరమైన పరిస్థితి ఎక్కడా లేదని చెప్పి ఆయన చెప్తూ ఉన్నారు.